అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మన హైదరాబాద్ సిపి గారు సివి ఆనంద్ గారు రన్ ఫర్ యాక్షన్ అనేటువంటి కార్యక్రమాన్ని మరి హుస్సేన్ సాగర్ పీపుల్స్ ప్లాజా దగ్గర ఏర్పాటు చేసి వేలాది మంది యువకులను, అదేవిధంగా పోలీస్ అధికారులను, పోలీస్ స్టాఫ్ అందరినీ, వేలాది మంది యువకులు, మహిళలను, యూత్ను ముఖ్యంగా ఇక్కడ గ్యాదర్ చేసి వారికి ఫిజికల్ ఫిట్నెస్తో పాటు అవేర్నెస్ లాగా కూడా అవేర్నెస్ కూడా ఇవ్వడం జరిగింది మహిళల కోసం. మరి అదేవిధంగా ముఖ్యంగా రక్షణ పోలీసులందరూ కూడా అప్రమత్తంగా ఉంటూ మన నగరాన్ని సేఫ్టీగా ఉంచుతూ మహిళలందరికీ మంచి రక్షణ ఇస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా మహిళల్ని గౌరవించాలి, మహిళల్ని మరి ఎదగనివ్వాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి సమానత్వం కోసం మహిళల్ని అన్ని రంగాల్లో ముందుంచే విధంగా మరి పురుష సమాజం కూడా సపోర్టుగా ఉండాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా కోరుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతినిత్యం మహిళల ఆర్థిక ఎదుగుదల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు పెరేడ్ గ్రౌండ్లో కూడా లక్ష మంది మహిళలతోటి మరి పెద్ద ఎత్తున ఆరు గంటలకు మీటింగ్ కూడా మేము మహిళా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు పోలీస్ అధికారులు కూడా పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ మరి మత్తుకు వ్యతిరేకంగా, డ్రగ్స్కు వ్యతిరేకంగా కూడా అవేర్నెస్ యూత్లో బాగా తీసుకొస్తున్నారు. మనం ఈ మధ్యకాలం చూస్తే చాలా క్రైమ్స్ కూడా రిలేటెడ్ టు దానికి డ్రగ్స్ అడిక్ట్ అయినటువంటి వాళ్ళది చాలా సివియర్గా క్రైమ్ ఉంటుంది. సో ఆ మత్తు నుంచి కూడా ఈ సమాజాన్ని చాలామంది అడిక్ట్ అయినటువంటి వాళ్ళను బయటకు తీసే కార్యక్రమాన్ని కూడా మన గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు పోలీస్ అధికారులు, ముఖ్యంగా సివి ఆనంద్ గారి ఆధ్వర్యంలో వేలాది మంది మహిళ యూత్ అండ్ ఉమెన్తో, గర్ల్స్తో ఈ రన్ ఫర్ యాక్షన్ అటు కార్యక్రమాన్ని కూడా సక్సెస్ఫుల్గా నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి చోట ఇలాంటిది నిర్వహించాలి. వాళ్ళు ఫిజికల్గా యాక్టివ్ కావాలి, మెంటల్గా కూడా ఫిట్నెస్లోకి రావాలి, యాక్టివ్గా ఉండే విధంగా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని నేను భావిస్తూ thanks to CV Anand గారు.